కొత్తగా వరలక్ష్మీదేవి వ్రతం చేసే వాళ్ళకి కలసం అనేది ఎలా తయారు చేయాలని చాలా మందికి అయితే తెలియదు కదా. అయితే దీని గురించి నేను చెప్తాను, పూర్తిగా అయితే వినండి. పూజ ప్రారంభించిన ముందు కలసం తయారు చేసుకోవాలి. ఇప్పుడు మార్కెట్లో రకరకాల కలసాలు వస్తున్నాయి కాబట్టి, కానీ శాస్త్రప్రకారం పూజ చేసుకునేవారు అసలు కలసం ఎలా తయారు చేసుకోవాలి, అందులో ఏమి చాలా మంది అనుమానాలు ఉన్నాయి కదా. అయితే వినండి. అయితే కలసం తయారు చేసుకునే ముందు కావాల్సిన వస్తువులు ఏంటంటే ఇత్తడి లేదా రాగి లేదా వెండి చెంబండి, కొబ్బరికాయ, 3 లవంగాలు, 3 యాలకులు, వక్క, రాగి లేదా ఇత్తడి 5 రూపాయల కాయిన్ తీసుకోవాలి. ఒక పళ్ళెంలో కాసని బియ్యం, తులసి దళాలు, ఎర్రని పుష్పం, పచ్చకర్పూరం, మామిడాకులు, తమలపాకులు 3 లేదా 5, అక్షింతలు, కలసాన్ని కట్టడానికి పసుపు కొమ్ము, రవిక పసుపు, కుంకుమ, గంధం. ఇదండి. అయితే ఇప్పుడు వరలక్ష్మి ఎలా తయారు చేసుకోవాలనేది, పళ్ళెంలో బియ్యం వేసి దానిపై చెంబును పెట్టాలి. చెంబులో పరిశుభ్రమైన నీరు పోయండి. ఈ నీటిలో పుష్పం, అక్షంతలు, పసుపు, కుంకుమ, తులసి దళాలు, వక్క వెయ్యాలి. పచ్చికర్పూరం అన్నది నలిపి వెయ్యండి. అందులో రాగి లేదా ఇత్తడి నాణాలను కూడా అందులో వెయ్యాలి. కలసంపై మామిడాకులు లేదా తమలపాకులు పెట్టండి. కొబ్బరికాయను చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి చెంబుపై నిలబెట్టాలి. పువ్వులతో అలంకరణ చేసుకోవాలి. రవికిని పెట్టుకున్న వారు ఎవరైనా ఉంటే కొబ్బరికాయపై రవికిని కూడా అలంకరించాలండి. కలసానికి గంధం, కుంకుమ, బొట్లు పెట్టి పసుపు కొమ్ము కడుతూ శ్రీ సూక్తం లేదా లక్ష్మీ అష్టోత్తరం చదివితే మంచిది. కలసంపై కొందరు వరలక్ష్మీదేవి వెండి ముఖాన్ని అమర్చి అలంకరణ చేస్తారు. కలసానికి రెండు వైపులా దీపాలు పెట్టి పూజను ప్రారంభించవచ్చు. అయితే ఈ కలసం అనేది ఎప్పుడు తీయాలని కూడా చెప్తాను. శుక్రవారం నాడు కలసాన్ని తీయకూడదు కాబట్టి శనివారం నాడు కలసాన్ని తీయాలన్నమాట. అయితే ఈ కలసంపై పెట్టిన కొబ్బరికాయని ఏం చేయాలంటే మనం అది ప్రసాదంగా అన్నది మనం తినాలండి. కలసంలో నీటిని పచ్చగా ఉన్న చెట్టు మొదటినైతే పోయండి. ఇది ఆ కలసం ఎలా ఏర్పాటు చేసుకోవాలి, అలాగే దాన్ని ఎప్పుడు తీయాలో కూడా చెప్పాను కదా, మీకు తెలిసింది, మీకు అర్థమైంది, మీకైతే ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసి, షేర్ అండ్ లైక్ చేసి పక్కన గంట బెల్ కొట్టండి. అలా అయితే ఇలాంటి నోటిఫికేషన్ మీకు వస్తుంటాయి.